Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేస్తున్నాము. అది ఏంటంటే సేమియా ఉప్మా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాంటివి లేనప్పుడు మనకి బ్రెయిన్లో వచ్చే ఫస్ట్ థాట్ ఉప్మా. అందులో సేమియా ఉప్మా భలే ఉంటుంది. ఈ సేమియా ఉప్మా అంటే కొంతమందికి అస్సలు నచ్చదు, మరి కొంతమంది అయితే చాలా ఇష్టంగా తింటారు. సేమియా ఉప్మా నచ్చకపోవడానికి కారణం ఏంటంటే సేమియా చేసేటప్పుడు మెత్తగా ముద్దలా అయిపోవడం వల్ల చాలామంది ఇష్టపడరు. కానీ మన రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మేం చేసినట్టు ఓసారి ట్రై చేసి చూడండి. మీకు ఉప్మా ముద్దలా కాకుండా పొడి పొడిగా వస్తుంది. అలాగే ఈ సేమియా ఉప్మాకి మీరు ఫ్యాన్స్ అయిపోతారు. మరి టేస్టీగా పొడి పొడిగా చేసుకునే సేమియా ఉప్మా రెసిపీ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా నేను ఒక కప్పు ఆశీర్వాద్ సేమియా తీసుకున్నాను. ఉప్మా పొడి పొడిగా టేస్టీగా రావాలంటే ఈ ఆశీర్వాద్ సేమియా అయితేనే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఉప్మాకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఉప్మా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని పల్లీలు వేసి పల్లీలు బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఎర్రగా వేగాక పొడవుగా కట్ చేసిన మిరపకాయలు, ఉల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు, సన్నగా తరిగిన టమాటో పీసెస్, కొద్దిగా మ్యాగీ మసాలా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మీకు కావాలంటే ఆప్షనల్గా సన్నగా తరిగిన క్యారెట్, బీన్స్ వేసి చేసుకున్న ఇంకా బాగుంటుంది. మేము వేయలేదు. ఇలా ఇవన్నీ వేగాక ఒక కప్పు సేమియా వేసి ఇలా తాలింపులో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా బాగా వేగాక ఒకటిన్నర గ్లాస్ బాయిల్ చేసుకున్న వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ వేస్తే పొడి పొడిగా కాకుండా ముద్దలా అవుతుంది. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసి రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకొని సేమియాని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి సేమియా ఉడికాక స్టవ్ ఆఫ్ చేస్తే ఒక రెండు నిమిషాలకి పొడి పొడిగా అవుతుంది. ఇంకా సర్వింగ్ ప్లేట్లో ఈ సేమియా ఉప్మాని సర్వ్ చేసుకుందాము. పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసి పప్పుల పొడితో సర్వ్ చేసాము. మీరు మీకు నచ్చిన ఊరగాయతో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ పప్పుల పొడి కాంబినేషన్తో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉప్మాని ఇలా చేసుకుంటే ఒట్టిదే అయినా సూపర్గా ఉంది అని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ సమయంలో బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితో సేమియా ఉప్మాని చేసి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.